మేము మీతో వస్తాము, మీకు అక్కడ ప్రధానమంత్రి గారితో మాట్లాడడానికి మీకు యాక్సెస్ ఎక్కువగా ఉంది మాకన్నా. ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నా ఆ క్యాబినెట్ లో ఉన్న మంత్రికి ఎక్కువ యాక్సెస్ ఉంటుంది కదా ప్రధానమంత్రి గారిని కలవడానికి, కాబట్టి మీకు యాక్సెస్ ఉంది కాబట్టి దయచేసి దీన్ని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి టైం తీసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి, నేను అంటే ముఖ్యమంత్రిగా నేను అన్ని పార్టీలను కన్విన్స్ చేసి తీసుకొని వస్తా అని చెప్పి. మరి వారు మాట్లాడారో లేదో మనకు తెలియదు కాబట్టి మనం చూడకుండా ఏమి మాట్లాడకూడదు. అయితే ఈ విషయాన్ని కేంద్రం కేవలము మంత్రుల పైన పెట్టి వదిలేసినామా? లేదు. ఇక్కడి మా వర్క్ ఆ రోజు వర్కింగ్ ప్రెసిడెంట్, ఈ రోజు రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఏం అప్పచెప్పినాము, సార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలందరినీ కూడా మీరు కలుపుకొని ఇక్కడ ఒక మీరు రిపోర్ట్ తయారు చేసి దీన్ని రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకెళ్లి, రాహుల్ గాంధీ గారు అక్కడ పార్లమెంట్లో లోక్సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్ కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్లి విషయాలన్నీ కూడా వారికి కూలంకషంగా వారికి అర్థమయ్యే విధంగా వారికి చెప్పండి. దాని ద్వారా ఈ ఇష్యూని పార్లమెంట్లో లేవనెత్తడానికి వారికి కావాల్సిన సమాచారాన్ని మొత్తాన్ని కూడా అందించండి అని చెప్పినాం కదా.